Satyadharma Darshanam ప్రేక్షకులకి శుభస్వాగతం. నారాయణ నారాయణ జయ గోవింద హరే, నారాయణ నారాయణ జయ గోపాల హరే, నారాయణ నారాయణ జయ గోవింద హరే, నారాయణ నారాయణ జయ గోపాల హరే. కరుణాపారవార వరుణాలయ గంభీర నారాయణ, నవనీరద సంకాస కృతకలి కల్మషనాశన నారాయణ. నారాయణ నారాయణ జయ గోవింద హరే గోవింద హరే, నారాయణ నారాయణ జయ గోపాల హరే గోపాల హరే. కరుణాపారవార వరుణాలయ గంభీర నారాయణ, నవనీరద సంకాస కృతకలి కల్మషనాశన నారాయణ. నారాయణ నారాయణ జయ గోవింద హరే గోవింద హరే, నారాయణ నారాయణ జయ గోపాల హరే గోపాల హరే. యమునా తీర విహార ధృత కౌస్తభ మణిహార నారాయణ, పీతాంబర పరిధాన సుర కళ్యాణ నిదాన నారాయణ. నారాయణ నారాయణ జయ గోవింద హరే గోవింద హరే, నారాయణ నారాయణ జయ గోపాల హరే గోపాల హరే. మంజుల గుంజాభూష మాయా మానుష వేష నారాయణ, రాధాధర మధురసిక రజనీకర కుల తిలక నారాయణ. నారాయణ నారాయణ జయ గోవింద హరే గోవింద హరే, నారాయణ నారాయణ జయ గోపాల హరే గోపాల హరే. మురళీనాద వినోద వేదస్తుత భూపాద నారాయణ, ఆరిజ భూషాభరణ రాజీవ రుక్మిణీ రమణ నారాయణ. నారాయణ నారాయణ జయ గోవింద హరే గోవింద హరే, నారాయణ నారాయణ జయ గోపాల హరే గోపాల హరే. బర్హిణి బర్హ పీడ నట నాటక పనిక్రీడ నారాయణ, జలరుహదల నిభనేత్ర జగదారంభక సూత్ర నారాయణ.
నారాయణ నారాయణ జయ గోవింద హరే గోవింద హరే. నారాయణ నారాయణ జయ గోపాల హరే గోపాల హరే. పాతక రచనీచర సంహార కరుణాలయ మాముద్దర నారాయణ. అగబక క్షయ కంసార కేశవ కృష్ణ మురారే నారాయణ. పాతక రచనీచర సంహార కరుణాలయ మాముద్దర నారాయణ. అకబక క్షయ కంసార కేశవ కృష్ణ మురారే నారాయణ. నారాయణ నారాయణ జయ గోవింద హరే గోవింద హరే. నారాయణ నారాయణ జయ గోపాల హరే గోపాల హరే. పాతక రచనీచర సంహార కరుణాలయ మాముద్దర నారాయణ. అకబక క్షయ కంసారే కేశవ కృష్ణ మురారే నారాయణ. నారాయణ నారాయణ జయ గోవింద హరే గోవింద హరే. నారాయణ నారాయణ జయ గోపాల హరే గోపాల హరే.
దాదాపు ఐదు వేల సంవత్సరాలకు పూర్వం మృకుండు తనయుడైన మార్కండేయుడు శివ సాక్షాత్కారం తర్వాత అమితమైన భక్తి భగ శ్రద్ధలతో బ్రహ్మదేవుని ఆరాధించి ఆ దేవుని ఆదేశానుసారం భూమండలంలో భారత మండలంలోని ఆదిశేషునికి పుచ్చభాగం నుండి అనంతగిరి చాలా ప్రశాంతమైన స్థలము కావున నీవు అచ్చోట నిర్విఘ్నంగా తపస్సు కొనసాగించుము అని విధాత నుడివిడిన పల్కులాకించి ఈ అనంతగిరి కొండల యందు తపస్సు చేయసాగాను. అదే సమయంలో ముచికుండుడనే రాజర్షి రాక్షసులతో అనేక సంవత్సరములు యుద్ధము చేసి వారిని ఓడించి స్వర్గలోకాధిపతి అయిన దేవేంద్రుని కొలిచి భూలోకంలో తన అలసట తీర్చుకుంటకు సుఖనిద్రపోటుకు ఆహ్లాదకరమైన ప్రశాంతమైన స్థలమును తెలుపుమని కోరాను. మరియు నిద్రాభంగం చేసిన వారు తన తీక్షణమైన చూపు చేతనే భస్మ అయిపోవునట్టు వరంబు పొంది దేవేంద్రుని చేత తెలపబడిన ఈ అనంతగిరి క్షేత్రమునకు ఇచ్చేసి ఇక్కడి ఒకనొక గుహలో నిద్రించసాగాను. ద్వాపర యుగము శ్రీ మహావిష్ణువు దేవకి వసుదేవుల గర్భమున శ్రీకృష్ణునిగా జన్మించి తన సోదరుడకు బలరామదేవునితో సహా పెరిగి పెద్దవాడై తనను శత్రువుగా భావిస్తూ వచ్చిన కంసుని వధించి వధించి తన పట్టణమగు ద్వారకా నగరమును ప్రజారంజముగా పరిపాలించిండు. అప్పుడే కాలయవనుడన్న రాక్షసుడు దండెత్తి వచ్చి ద్వారకా నగరం ముట్టడించి యాదవ సైన్యము నాశనం చేశాను. ద్వారకకు రాజధాని అయిన మధురా నగరమును స్వాధీనం చేసుకున్నప్పుడు వాని విజృంభణను చూసి శ్రీకృష్ణ బలరామదేవులు వానికి భయపడినట్లుగా నటించి ముచికుందుడు నిద్రించుచున్న అనంతగిరి అందలి కొండ గుహల్లోనికి తమ వెంట వచ్చుచున్న కాలయవనుడు చూచున్నట్లుగా తమ కృష్ణ వస్త్రములు ఆ ముచికుందునిపై కప్పగా అతడే శ్రీకృష్ణుని కొని కాలయనుడు ముచికుందుని నిద్రాభంగం గావించెను. వెంటనే దేవేంద్రుని వరప్రభావం వలన ముచికుందునుడు కాలయనుని తన కోపదృష్టితో భస్మం చేసెను. అప్పుడు కృష్ణ బలరామ దేవులు ప్రత్యక్షం కాక సంతోషించి వారి పాదాలు కడిగి జీవితమును ధన్యం చేసుకున్నాను. ముచికుందుని చేత శ్రీకృష్ణుని పాదాలు కడిగిన జలమే జీవనది అయినది. అదే ముచికుందా నది అని పేరు వచ్చింది. కాలక్రమేణా అదే మూసీ నదిగా, ఓ మూసీ నది యొక్క ప్రస్థానం ఇక్కడ మొదలైంది. కలియుగ ప్రారంభమున శ్రీ మహావిష్ణువు మార్కండేయ మహామునికి దర్శనమిచ్చి అతని తప ఫలముగా సాలగ్రామ రుసుముతో అనంత పద్మనాభునిగా వెలిసి అశే.